కేసీఆర్ డెబ్బైవ జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ ఘనంగా నిర్వహించారు.
డెబ్బైవ కేసీఆర్ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం బీఆర్ఎస్ శ్రేణుల ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ తెలంగాణ జాతి గౌరవం కేసీఆర్ అని, కేసీఆర్ తోటే తెలంగాణ అభివృద్ధి సాధ్యమైందని, స్వరాష్ట్రం సాధించిన ఉద్యమకారుడు మహనీయుడు కేసీఆర్ అని, సాధించిన తెలంగాణను దేశంలోనే అగ్రభాగాన నిలిపిన పరిపాలనా దక్షుడు తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి కేసీఆర్ అని అన్నారు. తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచిన అభివృద్ధి ప్రదాత, తెలంగాణ హక్కుల కోసం తెగించి కొట్లాడే పోరాట యోధుడు కేసీఆర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ రైతు రుణ విమోచన కమిషన్ చైర్మన్ నాగుర్ల వెంకన్న, మాజీ కూడా చైర్మన్ సుందర్రాజు యాదవ్, మరి యాదవరెడ్డి, మైనార్టీ కమిషనర్ సభ్యులు దర్శన్ సింగ్, పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజల కలను నిజం చేసినటువంటి ఆనాటి ఉద్యమ నేత, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ ప్రజల ఆరాధ దైవమైనటువంటి కేసీఆర్ గారి జన్మదినాన్ని, డెబ్బై జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ రాష్ట్రంతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి తెలంగాణ వాదులు ఘనంగా వైభవంగా ఒక పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో గత మూడు రోజుల నుంచి కూడా వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో మా క్రీడాకారులను ప్రోత్సహించాలని ప్రతి ఏటా కూడా cricket tourna K C R cup cricket tournaments కూడా నిన్నటితోని ఘనంగా వైభవంగా ముగించుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విన్నర్స్కు, రన్నర్స్కు, క్రీడాకారులకు తెలంగాణ భవన్లో కేటీఆర్ గారి చేతుల మీద ఈ కప్స్ కూడా మా ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో వారి జన్మదినాన్ని పురస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, తెలంగాణ వాదులు ఒక పండుగ వాతావరణంలో వారి వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అనేక అనాథాశ్రమంలో కూడా మరి స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలతో పాటు దేవాలయాల్లో కూడా వారు ఆయుర ఆరోగ్యంగా ఉండాలని చెప్పి పూజలు నిర్వహించడం జరిగింది. మరి రాబోయే రోజులలో ఖచ్చితంగా వారి నాయకత్వంలో పెద్ద ఎత్తున సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే విధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కృషి చేస్తారు. రాబోయే రోజులలో బంగారు భవిష్యత్తు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఉంటుంది కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యం ఉండాలని చెప్పి ఆ భగవంతుడు కోరుకుంటున్నాను.